హాయ్ అండి, ఇంక షాపింగ్కి అయితే బయలుదేరేసామండి. ఇంకా Reliance కి వెళ్తామా లేకంటే వేరే సూపర్ మార్కెట్కి వెళ్తామా లేకంటే ఇంకా అనేది ఇంకా క్లారిటీ లేదన్నమాట. ఇది మా ఇంటి ముందు బయలుదేరేసాము. పిల్లలు అయితే అప్పటికే ఇంకా టైం అవుతుంది రా మమ్మీ అని అరుస్తున్నారు. బయలుదేరేసామండి. ఇంకా రీచ్ అయితే ఎక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాము. మా పిల్లలు అయితే మేము ఎప్పుడు కానీ ఆఫ్టర్నూనే బయలుదేరుతామండి. లంచ్ తర్వాత టెన్షన్ ఉండదు,
బయట నుంచి అయితే నల్లగా ఉన్నారంట.
టెన్షన్ ఉండదన్నమాట. మళ్ళీ ఈవినింగ్ పొద్దునే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అలా వెళ్ళము. మా పిల్లలు అయితే ఇంకా Reliance లోనే చూద్దాంలే మమ్మీ అని Reliance దగ్గర ఆపేశారు.
జనవరి
మా ఇంటికి ఒక ఒక పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అండి.
నా బర్త్డే ఎప్పుడు చెప్పు?
ఇంకా Reliance అంటేనే తెలిసిందే కదండి, ఆల్ ఇన్ వన్ అనమాట. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే వెజిటబుల్స్ అంతా పెట్టింటారు. ఇంక ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నామండి. నేనైతే Reliance లో కూరగాయలు కొనడం తక్కువేనండి. ఇట్లాంటివన్నీ provisions ఇవి సరుకులు అయితే తీసుకుంటాను కానీ కూరగాయలు అయితే నాకెందుకో మాకు ఇక్కడ అన్నీ అవైలబుల్లో దొరుకుతాయి కాబట్టి Reliance లో కొనడం తక్కువ. ఏదో చూస్తూ ఉన్నామండి. అదేదో కాయలు అంటావు, చాలా ప్రోటీన్ అంటుంటే మా అమ్మాయి ఇంకా రెండు అయితే వేసేసుకున్నామండి. ఇంకా లిఫ్ట్లో వెళ్తున్నాము పైన చూద్దామని. ఇంకా క్లిబ్బులు చూడండి, అసలు ఈ క్లిబ్బులు అయితే నాకు అస్సలు పట్టదండి, ఏ మాత్రం వేస్ట్, వన్ మంత్ కూడా రావన్నమాట. ఇంకా క్యారీ బ్యాగ్ చూడండి, కాటన్ బ్యాగులు చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ట్రై చేస్తున్నా. మనం ఎక్కడైనా హాస్పిటల్కి లేదైనా బయట వెళ్ళినప్పుడు మంచిగా ఉంటాయి ఇలాంటి బ్యాగులు. నా శారీకి అండి మ్యాచ్ అయింది కదా అని మా అమ్మాయికి చూపిస్తున్నా. సర్ఫ్ అయితే చూడండి, వాషింగ్ మిషన్ వాడే వాళ్ళకి సర్ఫ్ అయితే యూజ్ చేయకూడదండి, బాగా ఎక్కువ రోజులు రాదన్నమాట, పాడవుతుంది. లిక్విడ్ ఐటమే వాడుకోవాలా. నేనైతే ఎప్పుడు ఏరియల్ తీస్తున్నా. ఈసారి అదే చెప్పాను కదా, మా అమ్మాయి ఒకటే వాడద్దు మమ్మీ, మారుస్తూ ఉండండి.
అయిపోవడము, మళ్ళీ షాపులకి వెళ్ళి తెచ్చుకోవడం అలానే ఉంటుంది. మీ ఇంట్లో కూడా అంతేనా? చూడండి, నేనైతే గుర్తొచ్చిన అలా అలా తీసుకున్నానండి కందిపప్పు. ఇదైతే ఈ బ్రాండ్లో నేను దీపావళి అప్పుడు శనగలు తీసుకున్నానండి, చాలా బాగుంది కాబట్టి మళ్ళీ ఈ బ్రాండ్లో తీసుకున్నాను. విజయలక్ష్మి బ్రాండ్, డీర్ బ్రాండ్ అన్నమాట. ఇదిగోండి ఉద్దిపప్పు ఒక కిలో తీసుకున్నా. అటుకులండి, నేను దోశకి ఇడ్లీలకి ఖచ్చితంగా అటుకులు అనేది వేస్తాను, అన్నం అయితే వేయనండి. మా అమ్మ ఏందో పాస్తా అంట తీసుకున్నది. ఇంకా మేమైతే చింతాలు సోపులు తీసుకుంటాము. చెక్క దువ్వనండి, మొన్న తీసుకున్నది కదా, మళ్ళీ తీసుకున్నాను చూడండి ఇలా ఉంటుంది. మళ్ళీ బియ్యం రవ్వ అండి, బియ్యం రవ్వ కాదు బియ్యం నూక అన్నమాట. బియ్యం నూక ఎందుకు అంటే చూపిస్తానండి, ఎందుకు ఈ బియ్యం నూక తీసుకున్నానో చెప్పేస్తానండి, మళ్ళీ సస్పెన్స్ ఎందుకు. దిబ్బరొట్టె చేద్దాము అని ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నానండి, అదన్నమాట ఇది. ఇంకా ధనియాలు, నేనైతే పొడి అయితే వాడను, కొనకచ్చుకోను అన్నమాట. ఇలా ధనియాలు తెచ్చే మిల్లు పట్టించుకుంటాను. ఈ మధ్య మిరప్పొడి కొట్టాను కదా, అది కూడా అయిపో వస్తుంది కాబట్టి ఇంకా ఎండబెట్టి కొట్టుకున్నాం అన్నట్టు హాఫ్ కిలో తెచ్చాను. ఇంట్లో కూడా కొద్దిగా ఉందండి, ఎలా కొడతానో కూడా చూపిస్తాను. ఇంకా కందిపప్పు అండి, కందిపప్పు కూడా అదే బ్రాండ్లో తీసాను, ఇంట్లో ఉంది. మళ్ళీ కొద్ది కొద్దిగా చెప్పాను కదా పోయింది ఒక పనికి, మళ్ళీ షాపింగ్ ఇంకొకలాగా అయిందని. ఇదిగోండి అప్పడాలు అయితే ఇవి చాలా బాగుంటాయి, ఎప్పుడు ఈ అప్పడాలే తీసుకుంటాను. ఇందులో ఇంకా పెద్ద అప్పడాలు కూడా తీసుకుంటాను, ఈసారి ఇంకా కొద్ది చిన్నవి బాగుంటాయండి శ్రీలక్ష్మి బ్రాండ్వి. ఇంకా మా అమ్మాయి స్లిప్పర్స్ తీసుకున్నది, ఇది ఒకటి కనిపిస్తుంది, ఇంకొకటి ఎక్కడుందో మరి స్వామి. ఇదిగోండి ఇవి ధూపం అన్నమాట. ఈ విధంగా బాక్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా డోర్ మ్యాట్స్ అండి, అక్కడికి వెళితే ఏది కనిపిస్తే ఎత్తేసుకుంటూ ఉంటామండి, ట్రాలీలోకి వేసుకుంటూ ఉంటాము. అక్కడ బిల్ అయ్యేసరికి ఈ అబ్బాయి ఎంత అయిపోయింది అంటుంటామండి. ఇలా ఉంటుంది మా పరిస్థితి. షుగర్ అయితే ఇవన్నీ కొన్నందుకు ఫ్రీ ఇస్తాడన్నమాట, షుగరే కాదు. ఇంకేంది, గోధుమ పిండి అండి, Reliance అతంది కదా, గుడ్ లైఫ్. ఇవి రెండు ఆఫర్ ఇచ్చాడు, ముందే వచ్చేసాయి, ఎండింగ్లో చెప్పాల్సింది. ఇవి రెండు ఆఫర్ ఇచ్చాడు అని. ఆఫర్ అంటే ఆఫర్ ఇవ్వడండి, నైన్ రూపీస్ కట్టాలి ఒక్కొక్క దీనికి. ఇంకా ఇది సగ్గు బియ్యం అండి, చాలా బాగుంటాయి సగ్గు బియ్యము, పాయసంకు కానీ ఇలా పునుగులకి బాగుంటాయని నేను ఇడ్లీకి కూడా కొద్దిగా వేస్తూ ఉంటాను కాబట్టి ఇలా హాఫ్ కిలో అలా తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా బెల్లం అండి, బెల్లం ఆల్రెడీ ఉంది. మళ్ళీ ఇలా ఎప్పుడు ఉండలు ఉండలు తెచ్చుకోను అనమాట, ఒకే ఉండలాగా తెచ్చుకుంటాను. కిలో కావచ్చు, హాఫ్ కిలో కావచ్చు, ఇంక ఇంట్లో ఉందని కొద్దిగా తెచ్చుకున్నా. నేనైతే బెల్లమే యూజ్ చేస్తున్నాం మా పిల్లలు మేము, షుగర్ అయితే వాడడం లేదు. ఇదిగోండి ఇదైతే చాలా చూసామండి, ఇది ఎత్తుకున్నది అనమాట. బ్లాక్ వైట్ ఎత్తుకునింది. వైట్ కూడా చాలా మంచిగా ఉంది కానీ పెద్దగా ఉందండి సైజ్ అయితే, మరీ పెద్దగా ఉంటే ఫుడ్ తినడానికి బాగోదులే అన్నట్టు మీడియం సైజు బ్లాక్లో ఎత్తుకున్నది. ఎలా ఉందో చెప్పండి.
ఇంకా పన్నీర్ చూడండి, ఖచ్చితంగా మా ప్రొవిజన్స్లో ప్రొవిజన్స్కి వెళ్ళినప్పుడంతా పన్నీర్ అనేది నేను చూడకపోయినా కూడా ఎప్పుడో ట్రాలీలో ఉండిపోయి ఉంటుంది. పన్నీర్ చాలా హెల్త్కి మంచిది అన్నట్టు మా అమ్మ అయితే పన్నీర్ బుర్జీ కూడా చాలా బాగా చేస్తుంటుందండి. ఇదిగోండి ఇంకా రెడ్ స్క్రబ్బర్ అన్నమాట. గ్రీన్ స్క్రబ్బర్ కంటే కూడా రెడ్ బాగా యూజ్ పడుతుంది, లైక్ కొంచెము ఎక్కువ రోజులు కూడా వస్తుందండి. నేను అది ఇది కూడా గమనించాను, కానీ రెడ్ది మంచిగా యూజ్ పడుతుంది. లిక్విడ్ చూడండి, ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అని జిఫీ అనేది తీసుకున్నా. విమ్ ఎప్పుడు ఎందుకని మా అమ్మాయి అప్పుడప్పుడు మారుస్తుంటుందండి సోపులు కానివ్వండి ఇలాంటి లిక్విడ్స్ ఎప్పుడు ఒకటే వాడకూడదు మమ్మీ అంటుంటుంది. మా పనాంకి ఖచ్చితంగా వన్ మంత్కి ఒకటి అయితే కంప్లీట్ అయిపోతుంది అండి. ఇంకా తీసుకుంటుంటాం, మనకే కదా యూజ్ చేస్తుంది అన్నట్టు. చాలా బాగుంటాయి మనకు హైబ్రిడ్ పప్పు అయితే పెద్దగా వస్తాయి, ఇవి చిన్నగా ఉంటాయి, బాగుంటాయండి. నేను మలక పెడుతుంటాను, పెసరట్టు చేస్తుంటాను, పప్పు ఎనుపుతుంటాను కదండి. ఖచ్చితంగా నేనైతే ఇవి తెచ్చుకుంటాను అనమాట, ఈ బ్రాండ్లోనే తెచ్చుకుంటాను, చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ తెచ్చేసినాను, మంత్లీ ఏం చెప్పలేదు కానీ గుర్తొచ్చినవంతా తెచ్చుకున్నానండి. కొబ్బరి నూనె పెద్ద డబ్బా ఎత్తుకుంటుంటే వద్దమ్మా చిన్న డబ్బా చాలు అని చెప్పాను. ఇది మా అమ్మాయి అన్నమాట. ఇంకా షూస్ అండి, మొన్న అయితే షూస్ తెచ్చుకునింది, మళ్ళీ తెచ్చుకున్నదండి. ఇదిగోండి షూస్, షూస్ అయితే తీసుకున్నది. ఇంకా బాత్రూమ్కి వాడుకోవడానికి స్లిప్పర్స్ అయితే తీసుకున్నదండి. బట్టలు కూడా తీసుకునిందండి. ఇదిగోండి, ఈ విధంగా వెళ్ళినప్పుడు పిల్లలు కదండి, ఇంకా తప్పదు, వాళ్ళకి నచ్చినవి తీసుకునేలే అన్నట్టు నేనైతే అబ్జెక్షన్ పెట్టను అన్నమాట. ఇంకెలాగో హాస్టల్కి వెళ్తుంది కదా, ఎందుకు బాధపడము. ఇగో ఇలా తీసుకునింది తన వస్తువులు. ఇంకంతేనండి. ఇంకా స్వీట్ కార్న్ మా పిల్లలకైతే ఉడకబెట్టి ఇస్తుంటాను. ఇంకా నేను కూడా చెప్పులు అయితే తీసుకున్నానండి డైలీ వేర్కి. ఏమాత్రం సరుకులు అయితే తెచ్చుకున్నాను. ఇవి తెచ్చాను కదండి, మళ్ళీ ఏదో ఒకటి మిస్ అవుతుంటాయి, కాయలని ఇవని ఏం తేలేదు, గుర్తొచ్చినవి అలా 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 వేసుకుంటూ వచ్చాను. ఇది మాత్రం అయితే తీసుకొచ్చి ఇది చూడండి, లాస్ట్ ఎండింగ్లో కౌంటర్ దగ్గర పెట్టారండి, వచ్చేటప్పుడైనా తీసుకున్నాను అన్నమాట. బాగుంది, ఫ్లవర్ మోడల్ వచ్చింది కదా అని ఇలాంటివి గుర్తొచ్చినవన్నీ తీసుకుంటే. మెంతికూర అండి, మా అమ్మాయికి చాలా ఇష్టము. మా వాడేమో ఆకుకూర వద్దంటాడు, మా అమ్మాయికి ఏమో ఇష్టము. చిన్న కట్ట అయితే తీసుకున్నాను, చెప్పలేదు కదండి. ఇదిగో ఇందో మ్యాగీ అంట తెచ్చుకున్నది, తినడం ఏందో కొరియనో ఏందో అంటండి.
అది మ్యాగీ కాదు, కొరియన్.
మా అమ్మాయి ఇలాంటివి తినడం తక్కువ, ఎప్పుడో రేర్గా తీస్తూ ఉంటుంది.
ట్రై చేద్దామని తెచ్చి
ట్రై చేద్దామని నేనైతే ఈసారి ఎప్పుడు ఏరియల్ తీస్తూ ఉంటానండి, రెండు లీటర్లది. ఇంక ఈసారి సన్ సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్నా.
సర్ఫ్ ఎక్సెల్.
ఇంతేనండి మాత్రం సరుకులు. ఇంకా అన్నీ సర్దాలండి, సర్దేస్తాను. మేమైతే ఎప్పుడు చింతాలు మైసూర్ శాండల్ వాడుతుంటాం కదా.
ఇదేంటి బుక్ అనుకుంటున్నారా? చూడండి, మా అమ్మాయి పాపం ఏం కావాలో మర్చిపోతానని రాసుకున్నది. మాకు provisions రాసుకొని అలవాటు కదా, ఆ విధంగా రాసుకున్నది అనమాట. ఇందులో ఒక్కటి తీస్తే ఒక్కటి తీయలేదండి. వెళ్ళిందేమో మా అమ్మాయి హాస్టల్కి కావాల్సినవి కొనడానికి వెళ్ళాము, తీసిందేమో నాకు ఇంటికి కావాల్సినవి. ఇన్నేదో కొంటూ ఉంటామండి మంత్లీ. మళ్ళీ వంట చేసేటప్పుడు ఏదో ఒకటి అయిపోతూ ఉంటుంది, అబ్బా ఇది మిస్ అయిపోయింది అనిపిస్తుంది. అప్పటికి నేను రాసుకొని వెళ్తాను. ఈరోజు అయితే రాసుకొని వెళ్ళలేదండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఏదో ఒకటి మిస్ అవుతుంటుందా? నెలకు ఖచ్చితంగా తీసేసుకుంటారా? నా అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇవన్నీ ఇంకా సర్దేసుకుంటానండి.